నమస్కారం. నిన్న వికారాబాద్ జిల్లాలో వికలాంగుడు గణేష్ను ఫోన్లో వికలత్వం పేరుతో దూషించి బెదిరించిన వ్యక్తిని తక్షణమే అరెస్టు చేయాలని, అట్టి సంఘటనను జిల్లా వికలాంగుల తరపున, తాండూరు వికలాంగుల తరపున తీవ్రంగా ఖండిస్తున్నామని మరియు సీనియర్ వికలాంగుల నాయకులు కూర యాదయ్య ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఇక మీదట వికలాంగులపై దాడులు ఆపకపోతే జిల్లా వ్యాప్తంగా ఆందోళనలు ఉధృతం చేస్తామని, తక్షణమే వికారాబాద్ పోలీస్ అధికారులు అట్టి వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని యాదయ్య కోరారు. వికలాంగులపై జిల్లాలో ఇప్పటికే అనేక సందర్భాలలో, అనేక రూపాలలో దాడులు జరుగుతున్నాయని, వికారాబాద్లో గణేష్పై ఫోన్ ద్వారా బెదిరింపులకు దిగి వికలత్వం పేరుతో దూషించడం సరైన చర్య కాదని, అట్టి వ్యక్తిపై తక్షణమే వికలాంగుల హక్కుల చట్టం 2016 ప్రకారం సెక్షన్ 92 ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకొని గణేష్కు న్యాయం చేయాలని భారత వికలాంగుల సంఘం రాష్ట్ర కార్యదర్శి కావలి నరసింహులు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో వివిధ సంఘాల వికలాంగుల నాయకులు ఎండి షబీర్, గణేష్, బసవరాజ్, మల్లయ్య, ఎండి ఖలీల్, ముష్టి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
లోగోలు రావాలి.
సందర్భం మళ్ళీ.
నా పేరు నర్సింహులు. నేను భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. అయితే గత వికారాబాద్లో 27వ తారీఖు రోజు క్యాంపు రోజు మన వికలాంగుడు అయినటువంటి గణేష్ అనే వ్యక్తి సదరం క్యాంపుకు ఇన్ఛార్జిగా రెగ్యులర్గా వెళ్తుంటాడు. అక్కడ ఒక గుండ్లమర్పల్లికి చెందిన మల్లమ్మ అనే వ్యక్తిని సదరం క్యాంపుకు చూపించడానికి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ డాక్టర్ చెకప్ చేసిన తర్వాత బయటికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత మల్లమ్మ వెంట వచ్చిన ఒక వ్యక్తి ఈ గణేష్ నంబర్ తీసుకొని సర్టిఫికెట్ ఏమైంది, ఎందుకు రిజెక్ట్ అయిందని చెప్పి అడిగాడంట. అయితే ఏమైంది, ఎందుకు రిజెక్ట్ అయిందని నాకు కొంచెం డీటెయిల్స్ చెప్పమని చెప్పి అడిగితే అతన్ని ఫోన్లో దుర్భాషలాడి అనేక రకాలుగా <clears throat> తిడుతూ మరియు చాలా గలీజ్గా మూర్ఖంగా మాట్లాడి వికలాంగుడని చూడకుండా కూడా చాలా ఘోరంగా తిట్టడం జరిగింది. కాబట్టి ఇలాంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి, వికలాంగుల మీద మాటలు తిడుతూనే ఉన్నారు. కాబట్టి వికలాంగుల చట్టం 2016 అనే చట్టం ఉంది కాబట్టి ఆ చట్టం ప్రకారం ఇంతవరకు పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికైనా డీజీపీ స్థాయి అధికారుల నుండి ఎస్పీలు, సిఐలు, ఎస్ఐల వరకు 2016 వికలాంగుల చట్టం 92 సెక్షన్ ఏబీసీ సెక్షన్ల ప్రకారం వికలాంగుల చట్టం ప్రకారం తగు చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి అదేవిధంగా కోరుతున్నాను. మరియు ఈ గణేష్ని తిట్టినందుకు సదరు వ్యక్తిని సదరు వ్యక్తిపై నిన్న వికారాబాద్ టౌన్ పిఎస్లో ఫిర్యాదు చేయడం జరిగింది మా వికలాంగుల సంఘాలందరం. అదేవిధంగా ఈరోజు కూడా అట్టి సంఘటనను ఖండిస్తూ మేము తాండూరులో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వికలాంగులపైన దాడులు కానీ, దుర్భాషలు కానీ, తిట్టడం కానీ, కొట్టడం కానీ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇలాంటి పోవాలని పోలీసులు ఇలాంటివి నిర్లక్ష్యం చేయకుండా వికలాంగుల చట్టాన్ని తక్షణమే వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. తమ్ముడు నరసింహులు చెప్పినట్లుగా నిన్న వికారాబాద్లో సదరం క్యాంపు సందర్భంగా మల్లమ్మ అనే వ్యక్తిని సదరు వ్యక్తి ఒక లీడర్ ఆ అమ్మ ఆమెను తీసుకొచ్చి క్యాంపులో తీసుకుపోవడము, మరి దాని విషయంలో ఆ డీటెయిల్ అంతా కూడా గణేష్ అనే వ్యక్తి ఆ క్యాంపుకు ఇన్ఛార్జి, వికలాంగులకు సేవ చేస్తుంటాడు. ఆ గణేష్ అనే వ్యక్తిని ఆ మల్లమ్మకు సంబంధించిన వివరాలు, ఆ రికార్డ్ ఏం పీడయింది అనేది ఆ సదరంలో అసెస్మెంట్ జరిగినప్పుడు ఆ రికార్డుకు సంబంధించిన అంశం మీద అడిగితే నాకేం తెలియదు, సార్కే తెలుసు అని గణేష్ బదులివ్వడంతో సదరు వ్యక్తి మల్లమ్మని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి పేరు తెలియదు. ఆ వ్యక్తి ఫోన్ చేసి గణేష్ అనే ఒక వికలాంగుల నాయకుణ్ణి, సమాజంలో వికలాంగులకు అనేక సేవలు అందిస్తున్న సందర్భంలో తాను ఒక క్యాంపుగా ఇన్ఛార్జిగా ఉంటూ అక్కడున్న వికలాంగులకు సేవ చేస్తున్నటువంటి వికలాంగుణ్ణి గణేష్ను దుర్భాషలాడుతూ కుంటోడా, కుంటి కొడక, లంజ కొడక అనే పదాలను వాడుతూ ఆ వ్యక్తి సదరు వ్యక్తి ఫోన్లో దూషించడం, ఫోన్లో భయపెట్టడం, బహిరంగంగానే ఆయనను భయపెట్టడం, ఫోన్లో మొత్తం కూడా రికార్డు కూడా సంబంధిత పోలీసులకు ఈ అంశం మీద గణేషు, అక్కడున్నటువంటి దశరథ్ కానీ మిగతా వికలాంగుల మిత్రులందరూ కూడా నిన్న సంబంధిత వికారాబాద్ పిఎస్లో ఆ ఫోన్ నంబర్ మీద ఈ ఫోన్ నుండి నన్ను పలాని వ్యక్తి ఇట్లా కుంటోడా, గుడ్డోడా ఇలాంటి భాష దూషిస్తూ నన్ను తిడుతున్నాడని చెప్పేసి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ముఖ్యంగా జిల్లాల్లో వికలాంగుల మీద సమాజంలో రకరకాల అంశాలతో కూడుకొని శారీరకంగా వికలాంగులుగా ఉండి ఈ సమాజాన్ని మేము ఒక మంచి దారిగా నిజంగానే మేము ఈ న్యాయ వ్యవస్థల మీద, చట్టాల మీద, పోలీస్ వ్యవస్థ మీద ఒక అపారమైన నమ్మకం ఉంది మా వికలాంగులకు, అపారమైన గౌరవం ఉంది చట్టాల మీద, న్యాయ వ్యవస్థ మీద కూడా మాకు ఆ నమ్మకం ఉంది. ఈ చట్టాల మీద ఎవరికి లేని గౌరవం, శారీరకంగా లోపాలున్నా కూడా ఒక వికలాంగులుగా సమాజంలో సమాజాన్ని చైతన్యపరుస్తున్నటువంటి, వికలాంగులకు సేవ చేస్తున్నటువంటి వ్యక్తులు, ఇలాంటి వ్యక్తులు ఫోన్లలో బెదిరించడము, ఫోన్లలో తిట్టడము, గణేష్ను మరీ గలీజ్గా తిట్టడం, అంటే ఆ భాష చెప్పరాని భాషలా ఆ వ్యక్తి గణేష్ను బెదిరించడము, ఇది కరెక్ట్ అయింది కాదు. తాండూరు వికలాంగుల తరపున, జిల్లా వికలాంగుల తరపున దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. తప్పకుండా ఆ సదరు వ్యక్తి మీద ఎవరైతే ఫోన్ కాల్ చేసి గణేష్ను బెదిరించిండో ఆ వ్యక్తిని వికలాంగుల హక్కుల చట్టం 2016లోనే చట్టం రూపొందించడం జరిగింది. ఆ చట్టంలో క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నది, బెదిరిస్తే, బెదిరింపులకు పాల్పడినా, బహిరంగంగా తిట్టినా, వికలాంగులకు ఛాయ్ హోటళ్ళు, అన్నం హోటళ్ళలో ఇవ్వడానికి నిరాకరించినా, లేకపోతే ఆ మహిళల మీద అత్యాచారాలు జరిగినా, లేకపోతే వికలాంగులకు రాజకీయ దాడులు అంటే వాళ్ళను దూషించినా, పక్కింటోడు, ఎదిరింటోడు, ముందింటోడు ఎవడు బెదిరించినా, వాళ్ళ భూములు కబ్జా చేసినా, వాళ్ళను బెదిరించినా, లేకపోతే తిట్టినా కూడా కేసులు చేయాలనేది వికలాంగుల హక్కుల చట్టం సెక్షన్ 92లో క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నది. బహిరంగంగా బెదిరించినా చేయాలని ఉంది. ఆల్రెడీ ఆవల వ్యక్తి ఫోన్లో మరీ బెదిరించాడు ఆయన. ఇప్పటి వరకు పోలీసులు, వికారాబాద్ పోలీసులు ఎలాంటి చర్య తీసుకోలేరనేది మనకు గణేష్ ఫోన్ ద్వారా సమాచారం అందించిండు. తప్పకుండా వికారాబాద్ పోలీసులు, జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు తప్పకుండా స్పందించాల్సిన అవసరం ఉన్నది. నిజంగానే వికలాంగుల మీద మరీ దాడులు, ఒకసారి వికలాంగులు నిజంగా వికలాంగులుగా ఉండి సమాజాన్ని చైతన్యం చేస్తూ, మేమే ఒక్కటి వికలాంగులనే కాకుండా మా వికలాంగులు తమ తమ పత్రికలో పనిచేస్తూ, కొంతమంది ఈరోజు పత్రికలలో పనిచేస్తూ ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను తమ తమ ఛానళ్ళు పెట్టుకొని, తమ సొంతంగా ఖర్చులు పెట్టుకొని పత్రికలలో ఒక జర్నలిస్టులుగా పనిచేస్తూ ఈ సమాజంలో మా చెడు జరుగుతుంది, మీకు సకలాంగులకు పట్టింపు లేకున్నా కూడా వికలాంగులకు పట్టింపు ఉండి చట్టాలను ప్రజల్లోకి తీసుకుపోతున్నటువంటి వికలాంగులకు సమాజంలో ఎలాంటి గౌరవం జరుగుతుందో ఈరోజు మనకు తేటతెల్లమవుతుంది. నిజంగానే సదరం క్యాంపులో ఏం జరుగుతుంది? ఈరోజు సదరం క్యాంపుల సర్టిఫికెట్లు ఎవరికి ఇస్తున్నారు? సదరం క్యాంపులో సర్టిఫికెట్లు ఎవరికి ఇస్తున్నారంటే అర్హులు కాకున్న వాళ్ళకు కూడా డాక్టర్లు సర్టిఫై చేస్తున్నారు సదరం సర్టిఫికెట్లు. నిజంగానే ఈ జిల్లాలో సదరం సర్టిఫికెట్లు, దొంగ సర్టిఫికెట్లు చాలా ఉన్నాయి. అది నాతో రికార్డు కూడా ఉంది, ఆన్ రికార్డు కూడా ఉంది. మరి సర్టిఫికెట్లు ఎవరికి ఇవ్వాలి? వికలాంగుల చట్టం ఏం చెప్తుంది? మొన్నటి నుండి ఆల్రెడీ 21 మందికి 2016లో 21 మంది వికలాంగులకు చట్టం చేస్తూ గీళ్ళ గీళ్ళకి ఇవ్వాలా అనేది ఉంది. ఆ చట్టం అట్లా కాకుండా కన్ను పోతే చట్టాల్లో కన్ను పోతే సర్టిఫికెట్లు ఇవ్వడం, లేదా చిటికెనేలు పోతే సర్టిఫికెట్లు ఇవ్వడం, ఇది కాదు. చట్టం ఏం చెప్తుందో డాక్టర్లు కూడా పర్యవేక్షణ చేయాలి. డాక్టర్లు నిజంగానే మేము వికలాంగులు ఒకసారి డాక్టర్లను సూచిస్తున్నాం, నిజంగా మీరు సర్టిఫికెట్లు ఎవరికి ఇవ్వాలి, ధృవీకరణ ఎవరికి చేయాలి, మీరు నిర్ధారణ చేయాల్సిన అంశం వికలాంగుల చట్టాన్ని బట్టి నిర్ధారణ చేయండి. ఆ చట్టం 2016లో ఉంది, 21 మంది వికలాంగులకు చేయాలని కేంద్ర గవర్నమెంట్ గజెట్ సర్టిఫికెట్, గజెట్ చట్టం ద్వారా చెప్తా ఉన్నది. 21 మంది వికలాంగులకు ఏ రూపకంగా నిర్ధారణ చేయాలి అనేది సర్టిఫికెట్లు చూసి చేయండి, అర్హులకు మాత్రమే చేయండి. ఎవడో పైసలు ఇస్తామంటే ఎవడో నిజంగానే అసలు సర్టిఫికెట్లు తీసుకొని పోయి నాగన్లు కొడుతున్నారు, దున్నుతున్నారు, గాళ్ళు ఎట్లా వికలాంగులు అవుతారు? ఒకసారి డాక్టర్లు కూడా దీని మీద ఆలోచన చేయాలి. సంబంధిత డిఆర్డిఏ జిల్లా ఆఫీసర్లు కూడా సర్టిఫికెట్లు ఎవరికి జారీ చేయాలనో ఆలోచించుకోవాలి. అర్హులకు మాత్రం సర్టిఫికెట్. నిజమైన వికలాంగులు ఉన్నారు. ఇప్పుడు ఇంతమంది సగం పోలియో వ్యాధితో బారిన పడిన వికలాంగులు ఉన్నారు. మరి నిజంగా డూప్లికేట్ వికలాంగులు వస్తే ఎవరికి అన్యాయం జరుగుతుంది? నిజమైన వికలాంగులకు అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉంది కాబట్టి ప్రభుత్వం ఒకసారి అట్లా కూడా దృష్టి పెట్టాలి. తప్పకుండా వికలాంగుల మీద దాడి జరిగితే, నిజంగా దాడులు ఎట్లా చేస్తారు? దాడులు ఒక వికలాంగు నీ దగ్గరకు వచ్చి నిన్నేమన్నా అంటే దాడి చేయి, నీ నేను అక్కడికి వచ్చి నిన్ను బెదిరిస్తే అది తప్పు. చట్టపరంగా చర్యలు తీసుకోండి. చట్టంలో ఉంది, చట్టం పోయి చట్టంలో కంప్లైంట్ చేయండి. చట్టం మీ చేతుల్లోకి తీసుకొని వికలాంగులను బెదిరించడం కరెక్ట్ అయింది కాదు. ఫోన్లలో బెదిరించడం కూడా మరీ డేంజర్. ఫోన్లలో మరీ బెదిరించడం అనేది అది చట్టపరంగా నేరం. చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకోవడానికి లేదు. చట్టాన్ని చేతిలో తీసుకొని వికలాంగులను బెదిరించడం ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని వికలాంగులుగా ఖండిస్తూ ఒక్కసారి నిజంగా చెప్తున్నాం, జిల్లాలో మళ్ళీ ఏ వికలాంగుని మీద దాడి జరిగినా ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం అందరికీ కూడా. ఈవెన్ ఎవడైనా సరే వికలాంగుల జోలికి వస్తే కంపల్సరీ మీ ఇండ్లు ముట్టడిస్తాం. మీ ఇండ్లు ఏందన్ను ఉండని, మమ్మల్ని చేసేది ఏమి లేదు. ఆల్రెడీ శారీరకంగా అన్ని అవయాలు పోయి కూర్చున్నాం. మా మీద లాఠీ చార్జీ జరిగినా, మా మీద ఏమి దాడులు జరిగినా పెద్ద ఒరిగేదేమీ లేదు. సమాజంలో అట్లా జరిగితే ప్రభుత్వాలకే చెడ్డ పేరు వస్తుంది, ఆ వ్యక్తులకే చెడ్డ పేరు వస్తుంది. వికలాంగులను దూషించడం, కుంటోడంటే కూడా కేసు పెట్టాలి వికలాంగులకి. ఇది ఒకటి గుర్తు చేస్తున్నా, చట్టంలో క్లియర్గా మెన్షన్ చేసింది. మిమ్మల్ని బెదిరించిన కుంటోడన్నా ఏదన్నా కూడా స్పెషల్ యాక్ట్ ఉంది కాబట్టి సంబంధిత పోలీస్ స్టేషన్లకు వెళ్ళి మీరు కేసులు పెట్టండి, ఇంటిమేషన్ చేయండి. ఒకవేళ పోలీసులు పట్టించుకోకపోతే చట్టంలో ఇంకొకటి కూడా చెప్తుంది, ఒక వికలాంగుని మీద దాడి జరిగితే కంప్లైంట్ ఇస్తే తప్పకుండా ఆ పోలీస్ అధికారి తీసుకోవాలి, తీసుకోకుండా నిరాకరించొద్దు అనేది చట్టంలో ఉంది. వికలాంగుల చట్టం 2016లో క్లియర్గా మెన్షన్ చేసింది. కంప్లైంట్ ఇస్తే తీసుకోవాలి, తీసుకోను నేను అనడానికి పోలీస్ అధికారికి లేదు ఆ హక్కు. కాబట్టి తప్పకుండా ఇది చేయాలి. ఒకవేళ ఇది గిట్ట జరగకపోతే, ఆ వ్యక్తి మీద చర్యలు తీసుకోకపోతే, ఆయనను అరెస్టు చేయకపోతే తప్పకుండా వికారాబాద్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ఆందోళన, జిల్లా వికలాంగులు అందరం కలిసి కూడా ఆందోళన చేస్తాం. మా వికలాంగుల జోలికొస్తే ఖబర్దార్ అని హెచ్చరిస్తూ నమస్తే.